అని వన్ సెకండ్.
జై తెలంగాణ, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్, జై తెలంగాణ.
Okay sir. అరే అడ్డం వస్తుంది.
జోహార్ జయశంకర్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్. వర్ధిల్లాలి కేసీఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ కి.
తెలంగాణ కోసం జీవితాంతం పరితపించినటువంటి కర్మయోగి ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క జన్మదినం సందర్భంగా మరోసారి వారిని మననం చేసుకుంటూ నివాళులు అర్పిస్తూ, జయశంకర్ గారు అణువణువు ఉచ్ఛ్వాస నిశ్వాస అంతా కూడా తెలంగాణే జీవితమై బ్రతికినారు, ప్రబోధించినారు, బోధించినారు, తెలంగాణ వాదాన్ని సజీవంగా నిలబెట్టినారు. మలిదశ తెలంగాణ ఉద్యమం కేసీఆర్ సారథ్యంలో ప్రారంభమైనాక దానికి సైద్ధాంతిక ఊపిరిలూది ఒక నిబద్ధత కలిగినటువంటి తేజోమూర్తిగా విరాజిల్లినారు. ఆయన కలగన్నటువంటి తెలంగాణ సాకారం చేసేటువంటి దిశగా పదేళ్లు కేసీఆర్ నాయకత్వాన ప్రభుత్వం పరిపాలన చేసి భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రభాగాన నిలబెట్టింది. ఇవాళ రాష్ట్రంలో, తెలంగాణ ప్రాంతంలో, ఇవాళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరుగుతున్నటువంటి పరిణామాలను జయశంకర్ గారు ఎక్కడున్నా వారు కనుక గమనిస్తే గమనిస్తూనే ఉండింటారు, వారి ఆత్మ క్షోభిస్తుంది. అణు అణువు తెలంగాణ అభివృద్ధి కోసం పరితపించిన జయశంకర్ గారి రాష్ట్రంలో ఇవాళ అడుగడుగున ఆంధ్ర బానిసత్వం ఇవాళ వర్ధిల్లుతూ ఉన్నది. పరోక్షంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఆంధ్ర రాజకీయ నేతలు కానీ తెలంగాణ రాజకీయాల్ని శాసిస్తున్నారు. తెలంగాణ ఆర్థిక ప్రయోజనాలను కానీ తెలంగాణ నదీ ప్రయోజనాలను కానీ తెలంగాణ కాకుండా చేసేటువంటి ఒక దుర్మార్గపు పరిపాలన సాగుతూ ఉంది. జయశంకర్ గారికి నివాళులు అర్పించడం అంటే తెలంగాణ ప్రయోజనాల్ని కాపాడడమే, తెలంగాణ కోసం కట్టుబడడమే. ఇలా కృష్ణా గోదావరి నదీ జలాలను మరొకసారి తెలంగాణ ప్రజలకు కాకుండా చేసేటువంటి దుర్మార్గపు కుట్ర సాగుతూ ఉంది. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం పేరిట ఉండేటువంటి సర్కారు తెలంగాణ ప్రయోజనాలకు గొడ్డలి పెట్టుగా ఇవాళ గోదావరి నీళ్లను బనకచర్ల ద్వారా పెన్నా బేసిన్కు తరలించకపోయేటువంటి ఒక దుర్మార్గ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కట్టిన కాళేశ్వరాన్ని ప్రజలకు వినియోగంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయకుండా అందుబాటులో ఉండేటువంటి నీళ్లను ప్రజలకు ఇవ్వకుండా కన్నీళ్లు పెట్టిస్తున్నారు ఈ రాష్ట్ర రైతాంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. కాబట్టి ప్రజలు ఇవాళ జయశంకర్ గారిని మననం చేసుకోవడం అంటే తెలంగాణ ప్రజల కోసం పునరంకితం కావడమే. జోహార్ తెలంగాణ అమరులకు.